హాయ్ అండి, అందరూ బాగున్నారండి? Welcome to Lavanya metro vlogs అండి. ఇంతవరకు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you, thank you so much అండి. ఇదిగోండి సమ్మర్ స్పెషల్ ఆవకాయ అండి. ఇవి మా మద్దగారు తీసుకొచ్చారండి జీడావకాయ కోసం. అయితే ఇది జీడావకాయ కాకుండా మనకి మామూలు ఆవకాయలాగా టెంక కట్టేసిందండి. అప్పుడే రెడీ అయిపోయినండి ఆవకాయకి. ఇదిగోండి మా వారు కూడా హెల్ప్ చేశారు, నేను కత్తిపీటతో అవ్వలేదు. ముందుగా 4 సార్లు కడిగేసండి, పైన పెచ్చరగా చెక్కేసుకుని నీట్గా తుడుచుకునండి, చెమ్మ లేకుండా క్లాత్ ఎట్టి తుడిచిన తర్వాత ఇదిగోండి ఇలాగా కట్ చేసుకుని జీడి ఆ పెచ్చరగా ఉంటుంది నీట్గా తీసేసి మనం సరిపడా సైజులో మనకు కావాల్సిన సైజులో ముక్కలన్నీ కూడా కట్ చేసుకోవాలండి. 2 తవల ముక్కలైనాయండి. ఇదిగో ఆవాలు ముప్పావు గ్లాస్ అండి. ఈ ముప్పావు గ్లాసు ఆవాలు కూడానండి ఇలా మిక్సీ జార్లలో వేసేసుకుని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. చాలా మెత్తగా పౌడర్ అయిపోవాలండి. ఇదిగోండి చూడండి, ఇలాగ ఈ విధంగా మెత్తగా పౌడర్ చేసేసుకునండి. ముందుగా గ్లాస్లో మనం కారం కొలుచుకుందామండి. 2 తవల ముక్కలకి ఇదిగోండి గ్లాస్ వేసి గ్లాస్లో పైనేనండి, గ్లాస్ పైన ముప్పావు గ్లాసు వేసుకునండి. అలాగే సాల్ట్ కూడా ముప్పావు గ్లాసు మనం ఉప్పు వేసుకున్నామండి. సాల్ట్ పింక్ సాల్ట్ వాడతానండి నేను. అలాగే ఆవాలు మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ పొడి కూడా దీంట్లో వేసేసండి. ఒక స్పూను మెంతులు, ఒక స్పూను జీలకర్ర, అలాగే ముప్పావు గ్లాసు తక్కువ చేసుకున్న వెల్లుల్లిపాయలండి. చాలా టేస్టీగా ఉంటాయి మగ్గి కోల్ది టేస్టు. ఇదిగోండి ఇవన్నీ ఒకసారి బాగా మనం మిక్స్ చేసేసుకోవాలండి. ఇదన్నీ కూడా పొడంతా మొత్తం అన్ని ఆవాలు వెల్లుల్లిపాయి మొత్తం అన్నీ కూడా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ ఆవకాయ ముక్కలు మామిడికాయ ముక్కలన్నీ కూడా ఈ పొడిలోనే మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలండి, బాగా పట్టేలాగా. అయితే మనం ఇప్పుడు నువ్వుల నూనెతో పెట్టానండి పచ్చడి. ఇదిగోండి నాకు 2 గ్లాసులు నువ్వుల నూనె పట్టిందండి, కరెక్ట్గా సరిపోయిందండి నాకు. 2 తవల ముక్కలకి 2 గ్లాసులు, చిన్న టీ గ్లాస్తోనండి లెక్క నాకు ఇది. 2 గ్లాసులు నూనె వేసానండి, కరెక్ట్గా సరిపోయినాయి అన్నీ. మనం ఇలాగా కలిపేసుకునండి, బాగా ఊరుతుందండి మొత్తం నూనె ఇవన్నీ పట్టేసి బాగా కలిపి ఇలాగే మనం ఒక కంటైనర్లో ఒక డబ్బాలో మనం స్టోర్ చేసుకోవాలండి. 3 రోజులు అయిన తర్వాత ఇంకా బాగా మగ్గుతుందండి. ఇదిగోండి ఇలా ఈ డబ్బాలో వేసేసుకుని నేను స్టోర్ చేసుకున్నానండి. 3 రోజుల తర్వాత ఓపెన్ చేశానండి. ఇప్పుడు మనకు కూడా కారం మీకు అంతగా లేదు అని కనిపిస్తుంది చూసారా, కానీ నాకు 3 రోజులు అయిన తర్వాత కారం అంటే ఇది మామిడికాయ ఊటొచ్చిందండి, చాలా పుల్లగా చాలా బాగుందండి. నేను ఇప్పుడు వాయిస్ రికార్డ్ ఇస్తుండగా కూడా నాకు నోరు ఊరిపోతుందండి ఆవకాయ చూస్తుంటే, అంత టేస్టీగా ఉంది, చాలా బాగుంది. అదిగో చూసారా మూడో రోజు ఎలా వచ్చిందో అండి ఆయిల్, చాలా బాగుందండి. అన్ని కొలతలు కూడా కరెక్ట్గా సరిపోయినాయి. ఈ వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే గాజు సీసాలో మనం స్టోర్ చేసుకుని ఉంటేనండి మనకి 2 నెలలైనా ఉంటుంది బయట. ఇది అంటే జీడావకాయ కదండి.
కొన్ని అయ్యి ఇవి కూడా కలిసినాయి ముక్కలు, అందుకని ఇలా అంటున్నాను నేను. ఓకేనండి, ట్రై చేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. ఓకేనండి.